మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని సత్యసాయి తాగునీటి పథకాన్ని మిషన్ భగీరథలో విలీనం చేయడంతో ఖానాపూర్, కర్నే, పారేవుల సత్యసాయి పంప్ హౌజ్లను ఈఈ వెంకటరెడ్డి పరిశీలించారు. సత్యసాయి కార్మికులను ఇతర పంప్ హౌజ్లలో భర్తీ చేస్తానని హామీ ఇచ్చారు. 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు తొలి ప్రాధాన్యమివ్వాలని సూచించారు. కార్యక్రమంలో సత్యసాయి కార్మికులు తిరుపతి రెడ్డి, సత్యనారాయణ, రమేశ్రావు, లక్ష్మణరావు, లక్ష్మయ్య, శ్రీనివాస్ శెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అంతకుముందు ఇక్కడ వర్కర్స్ చాలామంది పెట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించిన దాని ప్రకారం O&M policy ప్రకారమే ఇక్కడ స్టాఫ్ని తీసుకుంటాము. మిగిలిన వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళని మాత్రం వేరే వేరే స్కీమ్లలో, పక్కన ఉన్న వేరే స్కీమ్లలో అడ్జస్ట్ చేస్తాం. వాళ్ళు కూడా పని చేసిన వాళ్ళని, పని చేసే వాళ్ళనే ఉంచుకుంటాం. పని చేయకపోతే మాత్రం ఏం లేదు. నా పని అనుకొని చేయాలి, మనది అని చేసుకుంటే కాదు. నా సొంత పని అని పని చేసే వాళ్ళని మాత్రం మేము ప్రోత్సహిస్తాం.
నా పేరు సత్యనారాయణ, సత్యసాయి యూనియన్ ప్రెసిడెంట్ని, మహబూబ్నగర్ జిల్లా మక్తల్ నియోజకవర్గం. మేము గత 19 సంవత్సరాలుగా 2000 సంవత్సరంలో ఈ పథకం స్టార్ట్ అయింది. గత 19 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నాం. 102 మంది కార్మికులు ఇక్కడ ఇందులో పనిచేస్తున్నాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం మిషన్ భగీరథలో విలీనం కావడం వల్ల ఒక 6 పంపాలు విలీనమైనాయి, మిగతా పంపాలు కాలేదు. అందులో ఉన్న కార్మికులు ఉద్యోగ భద్రత కోల్పోతున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళందరినీ కూడా మొత్తం 102 మంది కార్మికులను అందరినీ కూడా మిషన్ భగీరథలో విలీనం చేయాలి. అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాం. మరి గత 19 సంవత్సరాలుగా ఎన్నో చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందుల పరిస్థితుల్లో ఉన్నాం. పిల్లల స్కూల్ కానీ దాని ఫీజులు కానీ కట్టుకోలేకపోతున్నాం. కాబట్టి మనం సాధించుకున్న బంగారు తెలంగాణలో మా భవిష్యత్తును కూడా బంగారుమయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు అర్ధాంతరంగా మమ్మల్ని వదిలేస్తే మేము ఎటు కాకుండా అయిపోతాం. మా జీవితాలు చాలా దుర్భరంగా తయారవుతాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని ఒకటి కోరుతున్నాం, మా ఉన్న వర్కర్లను అందరినీ కూడా టోటల్గా 102 మంది కార్మికులు అందరినీ కూడా మిషన్ భగీరథ విలీనం చేసి ఉద్యోగ భద్రత కల్పించి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
Tirumala traders. Tirumala traders Venkateswara function hall దగ్గర, రాయచూర్ రోడ్, మక్తల్.
మా సంస్థ యందు కాంపౌండ్ వాల్ ప్లేట్స్ అనుభవం కల వారిచే తయారు చేయించబడును మరియు కాంపౌండ్ వాల్ ప్లేట్స్ ఫిట్టింగ్స్ అనుభవం కలిగిన నిర్వాహకులచే ఫిట్టింగ్ చేయించబడును. కాంపౌండ్ వాల్స్ తయారీని మరియు ఫిట్టింగ్స్ ని మీకు అనుకూలమైన సమయంలో వెంకటేశ్వర గార్డెన్ ఫంక్షన్ హాల్ దగ్గర వీక్షించగలరు. మా సంస్థ యొక్క కాంపౌండ్ వాల్ నిర్మాణము చూడాలనుకుంటే మక్తల్ గ్రామం నందు శబరి కాలనీలో చింత చెట్ల దగ్గర శ్రీనివాసరెడ్డి గారి స్థలం నందు చూడవచ్చు. మరిన్ని వివరాలకై సంప్రదించండి Shri Vattam Ratan Kumar Gupta, Tirumala traders, Venkateswara garden function hall, Raichur road, Makthal. Cell numbers 9440747536, 9848747536.